నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రస్తుతం నేను ఇప్పుడు మహారాష్ట్ర బార్డర్ నుండి తెలంగాణకు ఎంటర్ అయ్యాను. ఇది ఎక్కడో కాదు, మన ఇండియాలోనే, స్వాతంత్ర భారతదేశంలోనే మనం ప్రయాణిస్తున్నాం. ప్రస్తుతం గూడెం నుండి మొదలు పెడితే కనుక కర్జెల్లి వరకు కూడా ఇదే పరిస్థితి. ఈ రోడ్ చూడండి, గజానికి ఒక గొయ్యి, గుంతలు. ఎంత దారుణం ఇది. గెలిచిన ఎమ్మెల్యే ఏం చేస్తున్నట్టు, మొద్దు నిద్రపోతున్నాడా అనే ప్రశ్న కూడా వస్తుంది. అంత మాత్రమే కాకుండా గతంలో పరిపాలించిన పాలకులు ఏం చేశారో అని పరిశీలిస్తే వాళ్ళు ఏం చేసినా చేయకున్నా కానీ కొంచెం మట్టి రోడన్న వేపించారు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూశారు. కానీ ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే మాత్రం ఏమైనా సమస్యల కోసం ఆయన దగ్గర వెళ్తే కేవలం దీక్షలు చేయడం, మళ్ళీ నిమ్మరసాలు తాగడం, ఇదే చేస్తున్నాం. మరి పాల్వాయి హరీష్ బాబు గారు, నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, what you are doing? ఎమ్మెల్యేగా గెలిచింది దేని కొరకు? ఎమ్మెల్యేగా ఉండి ఏం చేస్తున్నా అని ప్రశ్నిస్తున్నా. ఇంత దారుణమా? ఈ అడవిలో గనక ఈ గుంతలు చూడండి ఎంత దారుణం ఉన్నాయో. ఈ అడవిలో గనక ఏదైనా బైక్ ఆగిపోతే లేదా ఒక లారీ ఆగిపోతే, ఒక కార్ దిగబడితే పరిస్థితి ఏంటి? ప్రస్తుతం నేను ఎంతో దూరం రావాల్సి వచ్చింది. ఇటు మహారాష్ట్ర నుండి తెలంగాణ ప్రాంతం ప్రయాణం చేస్తున్నా. ప్రస్తుతం 2 డేస్ బ్యాక్ నేను మహారాష్ట్ర వెళ్ళా చింతల్పేటకి. అయితే రావాల్సింది బాగా వర్షం. వర్షాకాలంలో అయినా వద్దామంటే బండ్లు నడవవు, స్కూటీలు స్లిప్ అవుతాయి. అందుకే మహారాష్ట్ర కారు మీద ఎక్కి ప్రయాణం చేస్తున్నా ప్రస్తుతం. అందుకే నేను వాయిస్ రికార్డ్ చేస్తున్నా. బయటికి వెళ్ళి మాట్లాడితే ఫుల్ వర్షం వస్తుంది. దయచేసి అధికారులారా స్పందించండి. పొలిటీషియన్స్, ఓటుకు నోటు ఇచ్చే పొలిటీషియన్స్, ఓటుకు నోటు ఇవ్వడానికి మీద డబ్బులు ఉంటుంది, కానీ ఈ గుంతల్ని పూడ్చడానికి కనీసం మట్టి ఉండదా? ఈ గుంతల్ని పూడ్చడానికి కనీసం మీ దగ్గర డాంబర్ కరువైపోయిందా అనే ప్రశ్నలు నేను మీకు వేస్తున్నా. ఇదిగోండి, ఎదురుగా ఏం వస్తుంది ఒక, అది కూడా మహారాష్ట్ర నుండి అటువైపు ఆంధ్ర తెలంగాణకి వెళ్ళింది, తెలంగాణ నుండి ప్రస్తుతం మహారాష్ట్ర వెళ్తుంది. అది వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇది వెళ్ళిపోవాలి. ఎంత దారుణం ఈ పరిస్థితి చూడండి. ఒక్కసారి దయచేసి నేను ఒకటే మాట చెప్తున్నా, గెలిచిన ఎమ్మెల్యే తట్టెడి మట్టి మోయకుండా ఏం లాభం? మీరు గెలిచిన తర్వాత ఎంపీగా కూడా మమ్మల్ని గెలిపిస్తే మేము జోడెడ్లాగా పనిచేస్తామని చెప్పారు. మరి జోడెడ్లు ఏమైనాయి? ఆ జోడెడ్లు నడవలేని పరిస్థితులు ఉన్నాయనే ఒక ప్రశ్న వస్తుంది. ఇంత దారుణమా? చూడండి ఒకసారి మీరే. సూరన్న ఏదో నామకే వాస్తిగా వీడియో చేయట్లేదు. ముందు ఒకసారి ఇది చూడండి, రోడ్డు చూడండి, ఎంత గుంతలు చెప్పండి. అదే మీ సెక్రటేరియట్కో అదే మీ ఇంటికో ఇలాంటి రోడ్డు ఉంటే మీరు ఏం చేస్తారు? వెంటనే స్పందిస్తారు. ఎందుకంటే అది మీ కుటుంబం కాబట్టి. ఇల్లు అనేది మీ కుటుంబం, మరి నియోజకవర్గం అనేది మీ కుటుంబం కాదా? మరి కుటుంబం కానప్పుడు మరి ఎందుకు పట్టించుకోవట్లే?
మీ కుటుంబానికి ఏమైనా మీరు స్పందిస్తారు. మా సిర్పూర్ నియోజకవర్గం ఒక కుటుంబమే, ఆ ప్రజలు కూడా కుటుంబీకులని భావిస్తే కనుక మీరు ఖచ్చితంగా రోడ్ వేయండి. మీ సెక్రటరీకి వెళ్ళండి, అసెంబ్లీకి వెళ్ళండి. ఇలాంటి గుంతలు ఉంటే వెంటనే నిరాహార దీక్షలు చేస్తారు. అంటే ఈ వర్షంలో మేము నిరాహార దీక్షలు చేయాలా? దీనికోసం గతంలో సమర్పించారు. మన ఎక్కడ ఛత్రపతి శివాజీ విగ్రహం దగ్గర కావచ్చు, అంబేద్కర్ విగ్రహం దగ్గర కావచ్చు, మన కుమ్మరి లింగయ్య కావచ్చు, అది జాడి దిలీప్ కావచ్చు, బహుముఖ మేధావులు కావచ్చు, ప్రశ్నిస్తున్నాడు. అంతెందుకు, మన మిత్రులు చాలామంది ప్రశ్నిస్తారు సోషల్ మీడియాలో. ప్రశ్నిస్తే వాళ్ళకు డిఫర్మేషన్లు పంపిస్తాను. అంటే రోడ్ల మీద గుంతలు ఏర్పడింది, అభివృద్ధి చేయండి అంటే మీకు చేత కావట్లేదు. ఎందుకు ఈ పరిపాలనని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఎస్ మిస్టర్ పాల్వాయి హరీష్ బాబు, మీరు స్పందించండి. మీరు ఖచ్చితంగా వెంటనే ఆ రోడ్డుని మరమ్మతులు చేపించండి. లేని పక్షంలో భయపడే రోజులు పోయినాయి బిడ్డ, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఈ రోడ్డును బాగు చేయండి. ఆల్మోస్ట్ కొంతమేరకు చేస్తున్నారు, thank you very much. ఈ వర్షాకాలం తగ్గగానే వెంటనే ఈ రోడ్డు పూర్తిగా మరమ్మతులు చేయండి. అంత మాత్రమే కాకుండా గొండాయిపేట కూడా తుమ్మిడిహెట్టి ఆ వైపు కూడా బస్సు ఆగిపోయింది. ఇట్లా రోడ్డు ఉండడం వల్ల దాదాపు కాగజ్ నగర్ నుండి అహేరికి అంటే మహారాష్ట్రకు వెళ్ళాల్సిన బస్సులు ఆగిపోయాయి. గూడెం బ్రిడ్జ్ అయి ప్రయోజనం ఏంటి? రోడ్లేమో ఇంత అధ్వానంగా ఉన్నాయి. గతంలో గెలిచిన కోనేరు కోనప్ప గారు ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి ఏర్పడలేదు. ఇప్పుడు మరి మీరు ఉన్నప్పుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతుంది? మీ దగ్గర ఎవరన్నా ఈ సమస్య గురించి చెప్పడానికి వస్తే మీరు కేవలం దీక్షలు చేస్తారు, దొంగ దీక్షలు చేస్తారు తప్ప ప్రాబ్లంకి సొల్యూషన్ చూపించరు. తట్టుడు మట్టి వేయరు, 100 కోట్ల నిధులు అంటారు. దానికోసం ప్రవీణ్ రావణ్, దుర్గం ప్రవీణ్ చాలామంది ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తే మీరు చాలామంది అంటున్నారట సూరన్నకు ప్రవీణ్కి 10 కోట్ల డిఫర్మేషన్ పంపిస్తాడు హరీష్ బాబు అని. 10 కోట్ల డిఫర్మేషన్ పంపిస్తే మా బనియాన్ డ్రైయర్లు పంపిస్తాం మీకు. మేము భయపడం డిఫర్మేషన్లకు. చనిపోవడానికి కూడా మా ఈ తెగి.